సుమి, ఏంటి ఈ మధ్య పెళ్లి చేసుకున్నట్టు నువ్వు?
ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా, నువ్వు తెలియని వాళ్ళకి కూడా ఇక తెలిసిపోవాలి అసలు మీకు పెళ్ళి అయిపోయిందని.
ఎక్కడ ఎక్కడ ఎట్లా, లవ్ అరేంజ్ మ్యారేజా? మొన్న శ్రీకాకుళం వెళ్ళినావు, అక్క పెళ్ళి అని అబద్ధం చెప్పినావు, ఇదేనా? మరి మేం దిగింది ఏం వేసుకో
వదిలే అన్న, పోయిందన్న, ఇంకా అచ్చు పోలే.
ఇంకా పోలేదు అచ్చు. ఓకే, ఎట్లా లవ్వా అరేంజ్ మ్యారేజా?
అరే
లేతకుండా పోరడు బెండకాయ అన్నట్టు,
ఉంటాడు, ఏం చేద్దాం
తెల్ల సొరకాయ అన్నట్టున్నాడు, నువ్వేమో పొట్ల ఏదైనా నువ్వేమో పొట్లకాయ అన్నట్టున్నావు.
ఇంకా అవన్నీ ఎందుకన్నా ఇప్పుడు నువ్వు అన్ని బయట ఎట్లానా నీకు
పెళ్ళైతే చేసుకున్నావా? కనీసం దావత్ ఇయ్యాలనుకుంటలేదా సుమి?
అన్న ఇస్తానా దావత్, ఇంకా ఎవరికి తెలియదు, నువ్వు అందరికి ఇప్పుడు తెలుసు.
సూపర్, పెళ్లి చేసుకున్నావని ప్రూవ్ చేసిన, ఆ దానికోసం ఇది క్వశ్చన్ వేసిన, ఒప్పుకున్నావు. పెళ్ళే గాంధీ దావత్ ఎట్లా ఇయ్యాలని అంతా అనుకున్నా. సుమ్మికి పెళ్ళి అయింది, ఇప్పటివరకు మీకు ఎవరు తెలియదు, ఈ ఇంటర్వ్యూలోనే మీకు రివీల్ అవుతుంది. నాకు తెలిసి కొద్ది రోజులలో ఏడ పెళ్ళి అయింది, ఎందుకు పెళ్ళి అయింది అనేది మీకు మొత్తం బయట పెడతా నేను. ఆల్రెడీ ఇప్పుడు మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది. But part one part two కూడా ఉంటుంది. వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ కూడా కూర్చోబెట్టిన ఇంటర్వ్యూలో కూర్చోపెడతా. ఇప్పుడే ఫస్ట్ సుమ్మిని కూర్చోబెట్టిన. సుమ్మి, ఏంటి కెరియర్ అంటే ఎక్కడో ఉన్నదానివి, ఒడిదొడుకులు కావచ్చు, నీ మిస్టేక్లా ఇంకోరి మిస్టేక్లా పక్కన పెడితే నాకు ఎవరి పేర్లు అవసరం లేదు. బట్ ఎవరికో లోఫర్ కనుక భయపడి కాదు, బట్ నేను చెప్తున్నా ఎవరి పేరు ఎత్తాల్సిన అవసరం లేదు కాబట్టి. అసలు ఏంటి సుమ్మి, సుమ్మితో రచ్చ అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఈ మధ్య నేను చూస్తున్నా, ఏంటి ఎందుకు ఇలా?
అంటే నా పాత ఛానల్ ఉండే అన్న, సుమితో సంథింగ్, ఆ ఛానల్ కొన్ని ఇష్యూస్ వల్ల ఛానల్ ఇయ్యరు అన్నారు, తీసేసుకున్నారు.
ఓకే
ఇక తర్వాత నేను ఇంకా ఛానల్ ఎందుకు పెట్టడం, ఇంక ఇంట్రెస్ట్ పోయింది, ఇంకా చిరాకు వచ్చేసింది మనుషుల మీద, ఇది పెట్టడం ఎందుకు, తీసేయడం ఎందుకు, అది ఇది చిరాకు వచ్చేసి ఇక నేను పనికి వెళ్ళిపోతా, ఇక నాదేదో నేను చూసుకుంటా ఫ్యామిలీని అని చెప్పి నేను ఫిక్స్ అయిపోయినా.
ఓకే, మొన్న బట్టల షాప్లో నువ్వే కదా?
ఇంకొంతసేపు అయితే మెడికల్ షాప్లో ఉన్నా నేనే అంట.
లేదు పనికి వెళ్ళి ఆ మధ్య వెళ్ళినా
జస్ట్ పని ఎట్లా అంటే ఎతికినా అన్న పని చెయ్యాలి, ఇంకా ఫ్యామిలీ ఇప్పుడు ఎట్లా కాకపోయినా ఫ్యామిలీ నేను చూసుకోవాలి,
అఫ్ కోర్స్. ఓకే ఓకే,
చూసుకోవాలి కాబట్టి ఏదో ఒక జాబ్ చేస్తా అది అని చెప్పి ఇంకా దాని గురించి అని ఎతికిన తర్వాత అయినా సరే ఇంకా కొన్ని హోప్స్ వల్ల మళ్ళీ యూట్యూబే చూస్ చేసుకున్నాను.
మధ్యలో ఆల్రెడీ మీ మమ్మీతో వీళ్ళతో వీడియోలు చేసినావు. అఫ్కోర్స్ ఇప్పుడు నువ్వు ఇండిపెండెంట్గా ఆల్రెడీ నువ్వు జనాలకు రీచ్డ్ క్యాండిడేట్ ఆల్రెడీ సుమ్మి అంటే చాలా మందికి తెలుసు. నువ్వు ఇండిపెండెంట్గా చేసుకోవాలని ట్రై చేయొచ్చు కదా, ఇండిపెండెంట్గా ఎందుకు ట్రై చేయలేదు? ఎందుకు జాబ్ చేసుకోవాలన్న ఆలోచన ఎందుకు?
ఇప్పుడు ఇండిపెండెంట్ గా చేసినా అన్న మనది ఎవరు ఎదగనియరు అన్న, ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే ఎదగనియరు, దీన్ని తొక్కాలా, ఇది ఎట్లా ఎదుగుతుంది, దీనికి ఫేమ్ ఎట్లా వస్తుంది అని చెప్పి చాలా మంది ఇప్పటికి స్టిల్ ట్రై చేస్తారు, కానీ ఏం చేయలేకపోతురు.
ఎందుకు? ఓకే
వాళ్ళతో ఏం కాదు ఇక ఇక లైట్ అన్న. ఇక ఒక అన్న హోప్ ఇచ్చిన తర్వాత అన్న ఇంక అన్నాడు నేను ఇస్తున్నారా హోప్, ఎవడేమంటాడు, అయినా నిన్ను దాట ఇంకా నా నీతో నువ్వైతే ఆర్గ్యూ చేయలేరు, నువ్వు తప్పు చేస్తే నువ్వు భయపడాలి అంతేగాని అన్ని వదులుకొని నువ్వు యూట్యూబ్ అంతా చేసుకొని అది అని చెప్పి హోప్ వల్ల ఇంకా అన్న ఛానల్ పెట్టించి అన్న తోడుండి అన్న ఇక కొన్ని కొన్ని కంటెంట్స్ అన్న చెప్పి ఇంకా అలా కొంచెం పైకి చేసి ఈ టైం వరకు ఒక ఛానల్ పెట్టుకొని అలా ఇంకా మెల్లిమెల్లిగా నాది నేను ఫ్యామిలీతోనైనా ఫ్రెండ్స్తోనైనా అందరిని ఇన్వాల్వ్ చేసుకొని నాది నేను చేసుకుంటున్నాను.
ఓకే, ఏంటి అంటే ఈ ఈ సిచ్యువేషన్ జరిగినప్పుడు ఫ్యామిలీ ఫీలింగ్స్ ఏంటి? చెల్లె గైడెన్స్ కావచ్చు, మమ్మీ కావచ్చు.
మమ్మీ అన్నది నమ్మినో అన్ని చేసినో ఏది కాకపో అయింది ఎందుకు అది ఇది అని చెప్పి. నేను కూడా అనుకోలేదన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ జర్నీలా ఇంత చిన్న రీజన్ కి ఛానల్ ఇయ్యనంత అదైపోయారా అని చెప్పి. దానివల్ల ఇక్కడ ఏముందన్న, ఇంక అందరూ అదే point of dance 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 dance.
రీజన్ మీన్స్
అసలు అందులో తప్పు ఏముందో మరి ఎవ్వరికి ఆ దేవునికే తెలియదు.
డాన్స్ తప్పేముంది?
ఇంకా అదే వాళ్ళకి బ్యాడ్ నేమ్ వచ్చిందంట.
దేని గురించి క్లారిటీ?
ఇంకా డాన్స్ డాన్స్ ఆడితే ఇంకొకటి ఒక స్టేజ్ మీద ఆడితే ఏందన్నా, కింద ఆడితే ఏందన్నా, డాన్స్ డాన్సే. ఇప్పుడు నేను ఏమన్నా చూపించుకొని ఆడుతున్నానా? నా ఫ్యామిలీ గురించి నేను కష్టపడుతున్నారా బాయ్, ఇంకా ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నారా బాయ్, మీరు నాకు ఇస్తుర్రా జీతం, నాకేమైనా తిండి పెడుతుర్రా వాడైనా?
అరే నువ్వు స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తావు కదా, ఓకే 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 అవి
ఎవ్వడు పెట్టనప్పుడు ఎవడెందుకు ఒక మాట మాట్లాడతారు? ఇప్పుడు అన్న అనుకుంటే వంద మాటలు మాట్లాడిస్తారా? ఆ చిన్న రీజన్ కి అన్ని లెఫ్ట్ చేసి నా ఛానల్ ఎంత అదైపోయారంటే ఇంకా వాళ్ళు నన్ను ముందు నుంచి తీసేద్దామని అనుకున్నారో, ఇది ఒక రీజన్, చిన్న రీజన్ ని సిల్లీ రీజన్స్ గా తీసుకొని తీసేసిరో తెలియదు. నేను మాట్లాడదామని ట్రై చేసిన, అన్ని చేసిన, అది కాదు. ఇంకా తోక వంకరు ఉన్నప్పుడు దాన్ని సీదా చేసినా వేస్ట్. దాన్ని ఇంకా సీదా చేయడం మానేసిన. నాది నేను సపరేట్ ఫ్యామిలీ. మా మమ్మీ అన్నది వాళ్ళు చేయనప్పుడు నువ్వు పని చేసుకో, యూట్యూబ్ చేసుకో
ఓకే. ఇంత చెప్తున్నావు కదా సుమ్మి, దాంట్లో నీ మిస్టేక్ వన్ పర్సెంట్ కూడా లేదా?
అన్న. ఇప్పుడు డాన్స్ ఆడితే తప్పైతే లేదన్న,
నేను డాన్స్ గురించి అనట్లా, ఎందుకంటే నా బ్యాక్గ్రౌండ్ అక్కడ నుంచే కాబట్టి.
మిస్టేక్ అయితే ఒక్కటి కూడా లేదన్న. ఒక్కటి వెళ్ళే ముందు చెప్పిన, పొయ్యే ముందు చెప్పిన, జాగ్రత్తలు చెప్పినప్పుడు అక్కడ మిస్టేక్ వచ్చింది ఏమన్నా వాళ్ళే పొయ్యి రారా జాగ్రత్తగా రా అని జాగ్రత్త చెప్పినప్పుడు తెలివి రాలేదా? మరి పోతే ఒక వీడియో వైరల్ అయిపోయినా
అది నీ పర్స నీ నీ పర్సనల్ లైఫ్ కదా అది.
ఇంకా అది ఇంకా
అంటే ఇక్కడ మీరు మీరు మరీ అవి ఇవి చూపించి పర్సనల్ అన్ని చూపించి మాట్లాడినంత గలీజ్ అయితే ఏం కాదు కదా.
మరి వాళ్ళకి అది అర్థం కావట్లేదు కదన్న. అన్ని యూట్యూబే, అంతా నాది యూట్యూబే అనుకొని నేను అంతా చేసిన తర్వాత కూడా వాళ్ళు చిన్న పాయింట్కి తప్పు లేనిది మీరే చెప్పి మీరే జాగ్రత్తలు చెప్పి అన్ని చేసి ఒక వీడియో రాగానే వీడియో వల్ల మా టీం బ్యాడ్ నేమ్ వచ్చిందంటే నేను ఎందుకు వాడతా? అంటే ఏం బ్యాడ్ ఉంది నాకు? ఒక అందులో ఒక్క బ్యాడ్ చూపి, ఒక్కటి ఏదైనా బ్యాడ్ చూపిస్తే నేను వాడతా. అవునన్నా నేను టీం నేమ్ బ్యాడ్ చేసిన అని నేను ప్రూవ్ చేస్తా.
అదే ఆ మధ్య ఒక వీడియో వైరల్ అయింది, ఆ దాని గురించేనా?
వైరల్ అయింది అది చాలా దాని గురించి ఇష్యూ.
అందులో ఏముంది, అదేదో పోతుంది పోతుంటే డాన్స్ చేసి అందులో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరా
ఇద్దరు ముగ్గురు నలుగురు అండే, మరి వాళ్ళకి పోనప్పుడు నా ఇజ్జత్ ఎందుకు పోతుంది?
నలుగురు అమ్మాయిలు ఏదో ఉన్నారు.
అంటే ఫేమ్ ఉంటే అమ్మాయి ఇజ్జత్ పోతుంది కదా.
తప్పేముంది దాంట్లో?
అది వంద మందులు అన్నా, వంద మంది ఆడుతున్నా, వంద మంది అమ్మాయిలు అదేనా? ఆ మైండ్ చూడాలా, చూసినప్పుడు అదే ఇది వెరైటీగా ఉంది. ఒక చెట్లలో పెట్టిర్రా, ఒకటి ఏదైనా దాంట్లో పెట్టిర్రా, జనం మధ్యలో పెట్టిర్రు, ఎంత చెప్పలేనంత జనం ఆడ. ఇప్పుడు నువ్వు ఏదైనా సపరేట్ గా పెట్టి ఆ అది పండగ అన్న, పండగది పోతుంది ఇక్కడ నుంచి అక్కడ నుంచి దేవుడిది అంటే దేవుడు ముంగడ పోతుండు, ఇంకా వెనకాల అంతే.
అవును, రోడ్డు మీద రోడ్ షో అనుకుంటది. ఎంటర్టైన్మెంట్ అనేది ఆంధ్ర అలాగే ఉంటది కాబట్టి ఆంధ్రలో అదే రీజనా ఏదైనా నువ్వు కవర్ చేస్తున్నావు Interview?
దానికని చెప్పి అంత జనం రీజన్ అదే అన్న. కవర్ చేయనికి ఏముందన్న? వాళ్ళు ఏమన్నా లంగ చేసిరా దొంగ చేసిరా కవర్ చేయనికి?
ఏమో నాకు ఓయోలో దొరికింది సుమ్మి అని తెలిసింది.
ఛీ అన్నా, నేను ఓయలల్లకు కూడా పోను, నాకు అవసరం కూడా లేదు, నాకు అసలు ఆ గర్జ కూడా అట్లా దాని దానిలోకి పోయి నా బ్యాడ్ నేమ్ చేసుకొని ఒక పేరు గలీజ్ చేసుకోవాలని చెప్పి.
ఓకే సుమి, చూడడానికి చాలా చక్కగా ఉన్నావు, అంటే నీకు యాక్టింగ్ వచ్చు, I think ఏమైనా నువ్వు ఒక డాన్సర్వి, నీకంటే ఒక కైండ్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు. మాట్లాడేటప్పుడు అంటే ఏదైనా సరే కొన్ని బార్డర్స్ అనేది ఉంటుంది సుమి.
అవును
నేను అట్లెందుకు చేసినామని క్వశ్చన్ చేయను, అఫ్ కోర్స్ కంటెంట్ కోసం చేయొచ్చు, కానీ కంటెంట్ లిమిట్ క్రాస్ అయ్యి మరీ బూతులు మాట్లాడిరేమో అనే విధంగా.
అది తప్పే. నేను వీడియోసే అన్ని అది ఇది అని చెప్పి లిమిట్స్ క్రాస్ అయినా కొన్ని వీడియోస్లలో కూడా కొన్ని ఎక్కువ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడినా చాలా వరకు. అది నాకు ఎందుకంటే ఆ టైంలో పర్లేదులే వీడియోనే కదా, బయట అయితే అట్లా లేను కదా అని చెప్పి అనుకునేదాన్ని. ఎప్పుడైతే రియలైజ్ అయినానో ఎందుకురా మాట్లాడినా ఇలా కోసమా, ఇలాంటి కచ్చరా వాళ్ళ కోసం నేను మాట్లాడినా అని అనుకున్నా. అంతవరకు పోయింది ఇక నాకు మై ఉన్న మైండ్ సెట్. వాళ్ళే నా గురించి అంత థాట్ అన్నప్పుడు నేనెందుకు నా అనుకోని అనుకోవాలా?
కాదు, మీరు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు I think ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే ఒక ఆడపిల్లకు సంబంధించిన పర్సనల్ పార్ట్స్ కావచ్చు, I think ఈ విషయాలు మాట్లాడలేము, ఎందుకంటే కొంచెం గ్రిటీ ఫీలింగ్ లేదు, సమాజంలో ఏమనుకుంటారు, ఒక ఆడపిల్లని కనీసం నీ లిప్స్ బాగున్నాయి, నీ స్మైల్ బాగుంది అనడానికే భయపడతారు. మీరు పచ్చిగా పచ్చిగా అంటే నాకు తెలిసి మొగుడు పిల్లలు కూడా మాట్లాడుకోరేమో, అంత పచ్చిగా మాట్లాడడానికి ఎవరన్నా స్టోరీ ఇస్తారా, లేదంటే మే మీరే దిగదారి అట్లా వెళ్తారా?
స్టోరీ చెప్తారన్న, చెప్పినప్పుడు కంటెంట్ ఇట్లా ఇచ్చుకోరా, ఇదిరా, ఇలా చేయరా అంటారు. దాని ప్రకారం మేము పోతాము. ఇష్టంగా అయితే ఎవరెందుకు చేస్తారన్న, ఇష్టంగా చేయనీకి అసలు ఏమొచ్చింది ఇందులో? మాకేమైనా మాకేమైనా పట్టిందా ఇష్టంగా ఇచ్చేసుకోవాలా, మేమే హైప్ ఉండాలా, సుమ్మి ఇది ఇచ్చింది, ఇంకోళ్ళు ఇంకా బెటర్ ఇచ్చిర్రు కంటెంట్ అని, మాకేం అవసరం అంతవరకు పోవడానికి? సుమ్మి ఇదిరా కంటెంట్ ఇలా చేయరా అని అంటారు, మేము అదే సేమ్ చేస్తాం. ఆ థాట్లో అనిపించదన్నా ఈ కంటెంట్ చేస్తే బ్యాడ్ అందా అదా ఇదా అని అనిపించదు. ఆ టైంలో వీడియోనే కదా, వీడియో వరకే అని చెప్పి మేము చేస్తాం. బయట ఎంతమంది ఏం మాట్లాడుకుర్రు అన్ని ఇంకా తర్వాత రియలైజ్ అయిన తర్వాత తెలిసింది అదంతా. అప్పటిదాకా అరే నానే అంతా నా చూసుకుంటారు, ఆ నా వాళ్ళే, మా అన్ననే, మా ఫ్రెండ్సే అన్నట్టు.
ఓకే ఓకే ఇప్పటి వరకు నీ లైఫ్లో అంటే వీడియోస్ విషయానికి వస్తే ఈ వీడియో చేయకపోతే బాగుండేది, దీనివల్ల నాకు బాగా ఎఫెక్ట్ అయింది అని.
నాకు మూడు వీడియోలు అన్న, ఆ మూడు వీడియోలు ఎందుకురా చేసినా దేనికిరా చేసినా అని చెప్పి చాలా గలీజ్గా ఫీల్ అయినా. ఎట్లా అంటే ఇప్పటికీ స్టిల్ ఒక్కొక్క దగ్గర ట్రో ఒక్కొక్క దగ్గర వీడియోస్ వస్తాయి మాకు, ఎందుకురా చేసినా ఇంత గలీజ్గా చేసినా, ఇప్పుడు మంచి పరి ఇప్పుడు మంచి పేరు తెచ్చుకుందామని ట్రై చేసినా ఇట్లా కొన్ని కొన్ని వస్తాయి, ఆ అక్క నువ్వు ఇట్లా చేసినావు కదా అక్క, ఇప్పుడు మంచిగా ఉన్నావు అక్క అని, ఎందుకు చేసినారా అనిపించింది ఆ మూడు వీడియోలు మాత్రం.